హాయ్ అండి, this is Dasaratha Ordnance Factory S F J O D F తరపు నుంచి ఒక చిన్న వీడియో తయారు చేస్తున్నాం మీ కొరకు. దాదాపు ఇక్కడ కనిపిస్తున్నటువంటి చెట్టు మూడున్నర సంవత్సరాల క్రితం నేను ఆ, తీసుకొని వచ్చాను. మేము పైన ఉన్న క్వార్టర్ నుంచి కింది క్వార్టర్లోకి దిగాము. ఇక్కడ చెట్లు వేసుకోవడానికి దేవుడు అనుకూలతనిచ్చాడు. అయితే మూడున్నర సంవత్సరాల క్రితం ఈ చెట్టుని తీసుకొని వచ్చాను. మూడున్నర సంవత్సరాల నుంచి దీనికి ఎరువు వేసాను, వాటర్ పోసాను, అన్ని విధాలుగా దీనికి సర్వీస్ చేశాను. అయినప్పటికీ కూడా ఇది ఫలించలేకపోయింది. అయితే ఫలించకపోగా తర్వాత నరికేద్దాం అనుకున్న టైంలో, దీన్ని ఆ, తీసివేద్దాం అనుకున్న టైంలో దేవుడు దీనికి ఒక అవకాశాన్ని ఇచ్చాడు ఫలించటానికి. అందుకే ఇది ఫలించింది. ఈ క్రిస్మస్కు మాకు ఒక గొప్ప ఆ, కానుకనిచ్చాడు. ఎందుకంటే యజమాని దానికి ఎరువు కట్టి నీరు పోసి అన్నీ చేసినప్పుడు అది ఖచ్చితంగా ఫలించేదిగా ఉంటే ఖచ్చితంగా ఆ, యజమానికి చాలా సంతోషంగా ఉంటుంది. నేను ఈ చిన్న మొక్కని ఆ, తీసుకుని వచ్చినప్పుడు ఫలించలేదని చాలా బాధ వేసింది. అందుకే తీసివేద్దాం అనుకున్నా. చివరిగా నేను చెప్పేది అంతిమంగా ఏంటంటే, దేవుడు మనకు ఒక జీవితాన్ని ఇచ్చాడు. దేవుడు మన పట్ల అ- ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను కలిగి ఉన్నాడు. సంగమా, నేనేం చెప్తున్నానంటే, నువ్వు ఎప్పుడు కూడా ఫలించడి ద్రాక్షవల్లిగా, ఫలించడి చెట్టుగా నీవు ఉండాలి. నీవు ఉండాలంటే ఖచ్చితంగా దేవుడు అంటున్నాడు, నేను ద్రాక్షవల్లిని, మీరు నాతో అంటకట్టుబడి ఉంటే మీరు ఖచ్చితంగా ఫలిస్తారు, మీరు తీగలై ఉంటున్నారు అని దేవుని వాక్యం అంటున్నది. కాబట్టి మనం ఎప్పుడైతే దేవునిలో ఉంటూ, దేవునితో సహవాసం చేస్తూ, దేవుని సంఘంతో ఉంటూ, దేవునితో సహవాసం చేస్తామో ఖచ్చితంగా ఈ ఫలించడి చెట్టు వలె మనం ఉంటాము. ఒక ఉపమానం ఉన్నది బైబిల్లో, అంజూరపు చెట్టు ఉపమానం. ఎప్పుడు కాని టైంలో అది పచ్చగా ఉన్నది. అప్పటికే యేసు ప్రభు గారు అటు నుంచి అటు చాలాసార్లు వెళ్ళారనమాట. ఏ రోజు కూడా ఆ చెట్టు ఫలించేదిగా లేదు. అయితే అది చెట్టు కాలం కాని కాలంలో పచ్చగా ఉండటం వల్ల, పచ్చగా ఉండటం అంటే ఏంటి, పండ్లు కాసే టైం అన్నమాట. ఆ టైంకి అది అలా ఉండటం వల్ల పళ్ళు కాసాయేమో అని దేవుడు అక్కడికి వెళ్ళాడు. అది ఫలించడి చెట్టుగా లేదు కాబట్టి దాన్ని తీసివేశాడు. నీకు నాకు జే- దేవుడు ఒక జీవితాన్ని ఇచ్చాడు. ఆ జీవితం కూడా దేవునిలో నీవు ఫలింపాలి, ఫలించేటట్లుగా ఉండాలి. కాబట్టి ఫలించకపోతే, దేవునిలో నీవు ఫలించకపోతే, ఇచ్చిన జీవితాన్ని నువ్వు వ్యర్థం చేసుకుంటూ బ్రతుకుతే, ఫలించని ప్రతి మొక్కను, ప్రతి చెట్టును, ప్రతి వేరును తీసివేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి ఆ విధంగా మనం తీసివేసేటి చెట్టుగా ఉండకుండా, ఈ ఇది ఏదైతే ఫలించడి చెట్టుగా ఉన్నదో మనం కూడా ఈ ఫలించే చెట్టులాగా మన జీవితం ఉండాలని ఈ క్రిస్మస్ సందర్భంగా ఆ, అందరికీ తెలియజేస్తున్నాను. ఆ, కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థన కానీ లేకపోతే ఆరాధన కానీ అన్ని విషయంలో మనం వర్ధిల్తాం. అందరికీ happy Christmas, happy new year. Thank you very much, thank you very much. God bless you. Amen.